మనం మిరప నాటిన దగ్గర నుంచి చూసినట్టయితే ఐదు ఆరు రోజుల నుంచి వర్షం కురుస్తూనే ఉంది. ఈ వర్షానికి మనం మిరప మొక్క అనేది డ్యామేజ్ అవుతుంది, వేరుకుళ్ళుడు వస్తుంది, కాండం కుళ్ళుడు వస్తుంది. దీనికి మనం ఫంగిసైడ్ ఇస్తున్నాం. సో ఫంగిసైడ్ అనేది ఈ మొక్క యొక్క కుళ్ళుడిని తగ్గించడానికి మాత్రమే ఉపయోగపడుతుంది. అయితే రైతన్న ఒకసారి మీరు ఆలోచించండి, మనిషికి ఆక్సిజన్ పీల్చుకోవాలంటే శ్వాసరంధ్రాలు ఫ్రీగా ఉంటే ఆక్సిజన్ అనేది మనం పీల్చుకుంటాం. అదే మనకి శ్వాసరంధ్రాలు కరెక్ట్గా లేకపోతే ఆక్సిజన్ అందదు. అలానే వేరు వ్యవస్థకి ఆక్సిజన్ కావాలి. సో ఇక్కడ మనకి పడ్డ వర్షాలు చూసుకున్నట్టయితే ఒకసారి ఇక్కడ చూడండి, మనం అసలు నేలను చూద్దాం. మనకి వేరుకుళ్ళు రావడానికి గల కారణం ఏంది, అసలు మనం పెట్టిన పంట ఎందుకు డ్యామేజ్ అవుతుంది అనేది మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఇప్పుడు మనం చిల్లీ ప్లాంటేషన్ చేసాము. ఇప్పుడు వర్షం ఐదు ఆరు రోజుల నుంచి కురుస్తూ ఉంది. ఈ వర్ష ఈ వర్షం నీళ్ళు అనేది ఇక్కడ చూడండి కురుస్తూ ఉంది. మనం ఇక్కడ మట్టిని తీద్దామన్నా కూడా గట్టి పడిపోతుంది. అదేవిధంగా వేలు పెట్టి కుచ్చినా కూడా దిగటం లేదు. అంటే భూమి అనేది అంత గట్టి పడిపోతుంది. ఈ మట్టిలో సేంద్రియ కర్బనం పోయి మనం ఇచ్చిన ఎన్పీకే రసాయనిక ఎరువులు ఎక్కువగా ఉండటం వల్ల ఇది జిగటబారిపోయి గట్టి పడిపోయి ముద్దాలుగా అవుతుంది. అంటే ఇక్కడ కాంక్రీట్లో అవుతుంది. అంటే మనం ఇంటి దగ్గర గచ్చు ఏదైతే చేపిస్తామో ఆ గచ్చు చేపించిన తర్వాత చూడండి, మనకి వర్షం నీళ్ళు మొత్తం బయటికి వెళ్ళిపోతుంది. ఒకవేళ ఎగుడు దిగుడు ఉంటే నీళ్ళు అలా నిలబడ్డాయి అనుకోండి, పాకుడు పడుతుంది. అంటే ఇక్కడ చూడండి, మన సాయిల్లో కూడా మనకి ఇక్కడ సాయిల్ కూడా చూడండి, ఎక్కడైనా ఎగుడు దిగుడు ఉంటే నీళ్ళు నిలబడతాయి, లేదంటే సైడ్కి వెళ్ళిపోతాయి. అంటే ఇక్కడ నీళ్ళు నిలబడితే మొక్క అనేది ఇక్కడ చనిపోతుంది. ఎందుకంటే భూమి లోపలికి నీళ్ళు అనేది ఇంకటంలా. సేమ్ మన ఇంటి దగ్గర ఏదైతే కాంక్రీట్ గచ్చుందో అలానే మన సాయిల్లో కూడా మనం వేసిన రసాయనిక ఎరువుల వల్ల ఒక లేయర్గా ఏర్పడి కాంక్రీట్ గచ్చులాగా తయారవుతుంది. అందుకని గట్టి పడిపోతుంది. వర్షం పడిపోయిన తర్వాత చూడండి బండ పడిపోతుంది. మీరు దీనికి గొర్రె తోలేటప్పుడు కొద్దిగా ఆక్సిజన్ పీల్చుకొని వేరు వేస్తా, అప్పుడు కొద్దిగా మొక్క అనేది ఎదుగుదల వస్తుంది. లేదంటే బండ పడిపోయి అలానే ఉంటుంది. మరి దీనికి రైతన్న ఇప్పుడు మనకి వర్షం కురిసింది కాబట్టి ఈ మొక్కకి కుళ్ళుడు వస్తుంది కాబట్టి ఫంగిసైడ్ ఇస్తున్నాం. ఫంగిసైడ్ నేను చెప్తాను, కానీ ఫంగిసైడే ఈ ఫంగిసైడ్ అనేది ఓన్లీ ఆ మొక్కకి సొల్యూషనా, లేదంటే మనం మిర్చి నాటిన ఈ భూమి యొక్క విలువ అనేది ఇంపార్టెంట్. ప్రతి రైతు కూడా దీన్ని ఆలోచించండి. ఎందుకంటే మనకి ఇప్పుడు వర్షం పడుతుంది, ఆ వర్షానికి కుళ్ళుడు వస్తుంది, ఫంగిసైడ్ స్ప్రే చేస్తున్నాం, దాని తర్వాత ఎన్పీకే ఇస్తున్నాం. ఇప్పుడు చాలామంది చెప్పేది ఏంది, భూమిలో ఇప్పుడు నీళ్ళు నిలబడుతున్నాయి కాబట్టి పద్నాలుగు ముప్పై ఐదు లేదా ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది లేదా అంటే ఇరవై ఇరవై ఇవే వేస్తుంటారు. కానీ మీరు ఎన్ని నెంబర్లు మార్చినా ఉండేది మూడే, యూరియా, డిఏపి, పొటాషియం. ఇక్కడ నెంబర్లు మారుతున్నాయి కానీ కాంపోజిషన్ అయితే మారడం లేదు. ప్రతి రైతు కూడా దీన్ని గుర్తుపెట్టుకొని మన సాయిల్లో ఏదైతే ఈ మట్టి ఉందో ఈ మట్టి కణాల మధ్య గ్యాప్స్ ఉండటం వల్ల ఈ పడ్డపు వర్షపు నీళ్ళు ఏవైతే ఉన్నాయో భూమి లోపలికి ఇంకిపోతున్నాయి. ఇక్కడ చూడండి, మనకి వేరు వ్యవస్థ అరడుగు లోపే ఉంటుంది. ఇప్పుడు ఇరవై ఇరవై ఐదు రోజులే కాబట్టి అరడుగు లోపే ఉంటుంది. అంటే మనకి పడ్డ వర్షపు నీళ్ళు మనకి నాలుగైదు ఆరు అడుగులు లోపలికి లోతుగా వెళ్ళిపోతూ ఉంటుంది. సో అంటే ఇక్కడ లోపలికి వెళ్ళటం వలన మనకేంటి, వేరు వ్యవస్థకి ఎటువంటి డ్యామేజ్ అనేది ఉండదు. ఇక్కడ చూడండి, మనకి పడ్డ వర్షపు నీళ్ళు మొత్తం కూడా పొరలలో నుంచి ఎలాగ ఫ్లో అవుతుందో చూడండి. ఇక్కడ లోపల ఈ పొరలు ఏవైతే ఉందో ఈ పొరల నుంచి ఆక్సిజన్ కూడా వేరు వ్యవస్థ అందింది. సాయిల్ అంటే ఇక్కడ మన సాయిల్ లూజ్గా ఉండి మన పొరల మధ్య అంతరాలు ఈ గ్యాప్స్ ఎక్కువగా ఉండటం వలన భూమి లోపలికి వెళ్తుంది కాబట్టి ఈ వాటర్ అనేది ఇక్కడ మొక్క అనేది డ్యామేజ్ అవటం లేదు. ఇప్పుడు ప్రజెంట్ కండిషన్ ఎలా ఉంది, భూమి అనేది గట్టిపడిపోయింది కాబట్టి నీళ్ళు నిలబడి చచ్చిపోతున్నాయి.
మనం పెట్టిన పంట ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ ఉండకూడదంటే భూమిలో తగినంత కర్బన శాతం ఉన్నట్టయితే భూమి లోపలికి ఈ విధంగా ఇంకిపోయింది. భూమి లోపల రాళ్ళు ఉన్నా కూడా దాని పక్క నుంచి ఈ వాటర్ ఫ్లో అనేది కిందకి వెళ్తుంది అనమాట. సో ఈ కార్బన్ ఉండటం వల్ల పడ్డ వర్షపు నీళ్ళని పీల్చుకునే గుణం అనేది ఈ కార్బన్కు ఉంటుంది. సో దానివల్ల ఏమవుతుందంటే మనకి ఎంత వర్షం పడ్డా కూడా మొక్క ఎటువంటి డ్యామేజ్కి కాదనమాట. ఎందుకంటే భూమి లోపలికి ఇంకిపోతూ ఉంటుంది ఈ విధంగా. అందుకనే మీకు మొదటి దఫా ఎరువులోనే నేను క్లియర్గా చెప్పాను.
సో మన భూమిలో కర్బన శాతం లేదు కాబట్టి ఆ కర్బన శాతం పెరగడానికి ఫార్టీ పర్సెంట్ కార్బన్ ఉన్న జియాక్సిన్ అనేది ఎకరానికి ఒక పది కేజీలు, దీంతోపాటు వేరు అనేది బలంగా తయారవడానికి, అంటే వేరు బలంగా ఉండాలి, వేరుకి వచ్చిన పీచు వేరు వ్యవస్థ అనేది బాగా అభివృద్ధి చెందాలి. సో ఈ వేరు వ్యవస్థ బలంగా తయారవడానికే ప్రాఫిట్ అనేది ఎకరానికి ఒక కేజీన్నర. దీంతోపాటు మొక్క ఎదుగుదలకి మెగ్నీషియం కావాలి. చాలామంది రైతులు ఏంది, వర్షం పడుతుంది కాబట్టి మెగ్నీషియం చల్లుతారు, నీళ్ళు ఉన్నాయి కాబట్టి ఆ నీళ్ళు ఇంకడానికి యూరియానో డిఏపీనో ఏదో కాంప్లెక్స్ ఎరువు చల్లుతూ ఉంటారు. ఇది కాదండి, లేదా కాపర్ చల్లుతూ ఉంటారు. సో ఇదే నా రైతన్న. సో నేను ఇప్పుడు ఎవరైతే నేను మొదటి దఫా ఎరువు చెప్పానో వారికి తెలుసు ఫలితాలు ఏందో, వారి యొక్క పంట పొలాలు ఎలా ఉన్నాయో. సో మెగ్నీషియం అనేది ఎకరానికి ఒక పది నుంచి పదిహేను కేజీలు, దీంతోపాటు మైక్రో న్యూట్రియన్స్ ఎకరానికి ఒక ఐదు నుంచి పది కేజీలు, దీంతోపాటు నేల యొక్క పిహెచ్ బ్యాలెన్స్ కరెక్ట్గా ఉండడానికి. సో ఈ బ్యాలెన్స్ అనేది కరెక్ట్గా ఉంటే ఆటోమేటిక్గా అన్ని పనులు జరుగుతాయండి. సో ఈ నేల పిహెచ్ కరెక్ట్గా ఉండటానికే కొకోలి ఎకరానికి ఒక పది కేజీలు, దీంతోపాటు యూరియా, డిఏపి, పొటాష్ ఈ మూడు కలిపి కూడా ఒక ఎకరానికి అరవై కేజీలు. నేను ఒక నాలుగు నుంచి ఐదు దఫాలు ఇచ్చానంటే ఎకరానికి ఒక ఆరు కట్టలే. చాలా ఏరియాలో కూడా రైతులు ఎకరానికి పది నుంచి ఇరవై ఐదు ముప్పై కట్టలు వాడేవాళ్ళు ఉన్నారు. అంటే మినిమం పదిహేను కట్టలు పైన వాడేవాళ్ళు ఎక్కువ మంది కానీ తక్కువ అయితే లేరు. గుర్తుపెట్టుకోండి. ఈ విధంగా చేయటం వల్ల మన సాయిల్ లూజుగా మారటం వల్ల పడ్డ వర్షపు నీళ్ళు భూమి లోపల ఇంకటం వల్ల ఇక్కడ వేరు డ్యామేజ్ కాదు, మొక్క కూడా వడలిపోదు. సో హెల్దీగా ఉంటుంది అనమాట. సో దీంతోపాటు ఇప్పుడు అందరూ ఫంగిసైడ్ చెప్తున్నారు. సో నేను కూడా మీకు ఫంగిసైడ్ చెప్తాను, నేను చెప్పను అనట్లేదు. సో ఫంగిసైడ్ వచ్చేసి మీకు ఇంపెటివ్ ఉంటుంది. ఇదేంది కాండం కులుడు వేరు కులుడికి బాగా పనిచేస్తుంది, డైమితో మార్ఫ్ ఉంటుంది. సో ఇది వచ్చేసి మీకు ఆల్బగ్ కంపెనీ వాళ్ళది అనమాట. ఎకరానికి మీరు డ్రించింగ్ అయితే టూ హండ్రెడ్ గ్రామ్స్, పైన స్ప్రేయింగ్ అయితే వంద గ్రాములు సరిపోయింది. దీంతోపాటు న్యూట్రిఫైడ్ మొక్కలో ఇమ్యూనిటీని పెంచడానికి, మొక్కలో హీట్ని పుట్టించడానికి ఈ న్యూట్రిఫైడ్ అనేది ఎకరానికి ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్. ఈ రెండింటితో పాటు అప్సైడ్ ట్యాంకీ ఫైవ్ ఎంఎల్ కలిపి ఒక స్ప్రే చేయండి. లేదు మీకు కులుడు కాకుండా పండాకు లేదా మీకు ఆకుమచ్చ కనుక ఉన్నట్లయితే పిక్స్మా ఉంటుంది. ఇది సాఫ్ టెక్నికల్ అనమాట. సో పిక్స్మా వచ్చేసి మీకు ఒక ఎకరానికి త్రీ హండ్రెడ్ గ్రామ్స్, దీంతోపాటు న్యూట్రిఫైడ్ ఎకరానికి ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ అప్సైడ్ కలిపి స్ప్రే చేసుకోండి. మొక్కలో మీకున్న ఏదైతే ఫంగల్ డిసీజ్ ఉందో అది మొత్తం క్లియర్ అయిపోయి, సో ఈ న్యూట్రిఫైడ్ కూడా ఫంగల్ డిసీజ్ రాక ముందుగానే స్ప్రే చేసుకోవడం వల్ల మొక్కలో వ్యాధి నిరోధక శక్తిని పెంచి నిలబెడుతుంది అనమాట. సో ఈ విధంగా చేసుకోవడం వల్ల అండి మీకు మొదటి దఫా ఎరువులో పైన స్ప్రే చేసుకోవడం వల్ల ఒక్క మొక్క కూడా మీకు డ్యామేజ్ కాదు. లేదంటే రైతన్న మీరు కింద భూమిలో ఎన్పికే ఇచ్చేసి మొక్క ఏదైతే ప్రాబ్లం వచ్చిందో ఆ మొక్కనే మీరు చూస్తున్నారు. నేనేమంటున్నాను, నేలను మీరు పట్టించుకుంటే అందులో పెట్టిన పంట కూడా కరెక్ట్గా వస్తుంది. సో ఇది నా కాన్సెప్ట్ అండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే డిస్ప్లే ఉన్న నెంబర్కి కాల్ చేయండి. Thank you, ధన్యవాదములు.